అంతా ఆయన పెట్టిన భిక్షనే. ఆ భిక్ష వల్లనే భూమి మీద బ్రతుకుతున్న మనకున్న ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఐదు అక్షరాల పేరు ఈ భారతదేశ పటంలో ప్రపంచమంతా తల ఎత్తుకుని చూసేలా మచిలీపట్నం నగరం నడి గడ్డలో మీరెవర్రా బాయ్ ఊరవతల ఉండాలని ఊరంతా వెలివేస్తే, ఊరవతల కాదు మా విగ్రహం ఉండాల్సింది, మచిలీపట్నం నగరం నడి గడ్డలో ఉండాలని దానికి ఎంతో సహకరించిన ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతున్నాం. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, రోడ్ల మీదనే చాలా మంది, నా ఎదురుగా చాలా మంది ఉన్నారు. డ్యూటీలు చేస్తున్న పోలీసులతో సహా వాళ్ళ భుజాల మీదకి చుక్కలు వచ్చినాయి, వాళ్ళ నెత్తి మీదకి టోపీ వచ్చింది, వాళ్ళ చేతికి లాఠీ వచ్చిందంటే కారణం ఆయననే. అందరూ పిడికిలి బిగించి జై భీమ్ అని కొట్టాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటే ఏ నినాదానికి వ్యతిరేకం కాదు. జై అంటే వర్ధిల్లు, భీమ్ అంటే జ్ఞానం. జ్ఞానం వర్ధిల్లని నినదించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం అది, అందరూ అనాలి.